ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. రామానుజులు బాల్యం నుంచే సత్యాన్వేషణ వేటను మొదలుపెట్టారు. చిన్నతనంలోనే ఎన్నో శ్లోకాలను పఠించేవారు. బాల్యం నుంచే వినయ విధేయతలతో నడుచుకునేవారు. 6 ఏళ్ల వయసులోనే ఎన్నో వేదాలను పఠించారు. చక్కటి సమన్వయ చాతుర్యాన్ని ప్రదర్శించేవారు. చిన్నతనంలోనే ప్రాథమిక వైద్య విజ్ఞానాన్ని నేర్చుకున్నారు. కేశవ సోమయాజికి అనారోగ్య కారణంతో రామానుజుల వారికి 16వ సంవత్సరంలో తంజమాంబతో వివాహం జరిపిస్తారు. వివాహం జరిగిన కొంతకాలానికి కేశవ సోమయాజి కాలం చేయటంతో రామానుజులు ఇంటి బాధ్యతను స్వీకరిస్తారు. ఉన్నతమైన వేదాంత విద్య కోసం కాంచీపురం దగ్గరలోని తిరుప్పుట్కుష్ వద్ద యాదవ ప్రకాశుల్ని ఆశ్రయిస్తారు. తక్కువ సమయంలోనే యాదవ ప్రకాశులకి రామానుజులు ఉత్తమ శిష్యుడయ్యాడు. రామానుజులోని ప్రతిభా పాటవాలు, భక్తి శ్రద్ధలు యాదవ ప్రకాశుల్ని ఎంతో ఆకర్షించాయి. కొంతకాలానికి గురు శిష్యులకి భేదాభిప్రాయాలు ఏర్పడ్డాయి. గురువుగారు చెప్పేటటువంటి వాటిని మారు మాట్లాడకుండా వల్లివేసే బట్టి వీరుడు కాదు రామానుజులు. ప్రశ్నించి సత్యాన్ని స్పష్టపరుచుకునేటువంటి స్వభావం రామానుజుల వారిది. రామానుజుల వారి సత్యాన్వేషణ బుద్ధి గురువు గారికి గురు ధిక్కారంగా తోచింది. రామానుజులు 8 సంవత్సరాలు ఎంతో ఒడిదుడుకులతో, ఎన్నో కష్టాలు పడుతూ, ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొంటూ వారి దగ్గర విద్యను అభ్యసించారు. ఎన్నో పాఠాలను నేర్చుకున్నారు. జై శ్రీమన్నారాయణ.